Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లపై దృష్టి సారించిన చైనా డిసీజ్ కంట్రోల్ అథారిటీ తెలియని న్యూమోనియా కోసం మానిటరింగ్ వ్యవస్థను ప్రయోగాత్మకంగా అమలు చేస్తూ ఉంది. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కేసులు ముఖ్యంగా 14 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లల్లో ఉత్తర ప్రావిన్సుల్లో పెరుగుదల అనేది నమోదైంది. చైనాలో హెల్త్ ఎమర్జెన్సీ ఉందని వైరల్ పోస్టులు సూచించినప్పటికీ అధికార ప్రకటన అనేది ఇప్పటికీ వెలువడలేదు. ఇప్పుడు హ్యూమన్ మెటాన్యూమో వైరస్ గురించి తెలుసుకుందాం. దీనిని 2001 సంవత్సరంలో గుర్తించడం జరిగింది. ఇది శ్వాసకోశ సిన్స్టియల్ వైరస్ కలిగి ఉన్న పారామిక్సోవిరిడే కుటుంబానికి చెందింది. అంతేకాకుండా చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి లేని వ్యక్తులకు ఈ వ్యాధి బారిన పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క లక్షణాలు అనేవి జలుబు, దగ్గు, జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగి సాధారణంగా ఈ వ్యాధి అనేది ఆరోగ్యకరమైనటువంటి వ్యక్తుల్లో 2 నుంచి 5 రోజుల వరకు ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క ట్రాన్స్మిషన్ అనేది గాలిలో కణాలు, శారీరక సంబంధం మరియు కలుషితమైన ఉపరితలాలు తాకడం వల్ల ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుంది. దీంతోపాటు శీతాకాలం మరియు వసంత నెలలో ఈ వ్యాధి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క నివారణ అనేది క్రమం తప్పకుండా చేతులు కడుక్కోవడం లేదా హ్యాండ్ శానిటైజర్లు ఉపయోగించడం, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు నోరు ముక్కుని కప్పి ఉంచుకోవడం, అంతేకాకుండా లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులతోటి సన్నిహిత సంబంధాన్ని నివారించి తరచుగా తాకిన ఉపరితలాలను శుభ్రపరచుకోవడం, అదేవిధంగా కమ్యూనిటీ సెట్టింగుల్లో శ్వాసకోశ పరిశుభ్రతను ప్రోత్సహించడం ద్వారా ఈ వ్యాధిని నివారించవచ్చు. దీని యొక్క రోగ నిర్ధారణ అనేది సిడిసి ప్రకారం హెచ్ఎంపీవీతో సంక్రమణ ద్వారా దీన్ని నిర్ధారించబడుతుంది. ఇందులో మొదటిది న్యూక్లియిక్ యాసిడ్ యాంప్లిఫికేషన్ టెస్ట్. దీని ద్వారా వైరల్ జన్యువును ప్రత్యక్షంగా గుర్తించవచ్చు. లేదా ఇమ్యునోఫ్లోరోసెన్స్ are enzyme immunoassay ఉపయోగించి శ్వాసకోశ స్రావాల్లో వైరల్ యాంటీజెన్లను నేరుగా గుర్తించడం జరుగుతుంది. అయితే ఈ కోవిడ్-19 తోటి అదేవిధంగా హెచ్ఎంపీవీ అనేది చాలా దగ్గర సంబంధాలు కలిగి ఉంది. ఎలా అంటే ఇవి రెండు కూడాను దగ్గు, జ్వరం, గొంతు నొప్పి మరియు శ్వాస ఆడకపోవడం వంటి శ్వాసకోశ సమస్యలను కలిగిస్తాయి. దీంతోపాటు ఇవి రెండు శ్వాసకోశ బిందువుల ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తులుగా ఇద్దరు న్యాయవాదులను నియమిస్తూ కేంద్రం సోమవారం నోటిఫికేషన్ను జారీ చేయడం జరిగింది. ఇప్పుడు హైకోర్టు న్యాయమూర్తుల నియామకం గురించి తెలుసుకుందాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 217 ప్రకారం హైకోర్టు న్యాయమూర్తిని రాష్ట్ర గవర్నర్ అయిన భారత ప్రధాన న్యాయమూర్తితో సంప్రదించి రాష్ట్రపతి నియమిస్తారని పేర్కొంది. ప్రధాన న్యాయమూర్తి కాకుండా వేరే న్యాయమూర్తి నియామకం విషయంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదిస్తారు. వీరి యొక్క సంప్రదింపుల ప్రక్రియ కనుక చూసుకున్నట్లయితే హైకోర్టు న్యాయమూర్తులను సిజేఐ ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులతో కూడిన కొలీజియం అనేది సిఫార్సు చేస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రతిపాదనకు సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇద్దరు సీనియర్ సహచరులతో సంప్రదించి ప్రారంభించడం జరుగుతుంది. ఈ సిఫార్సు ముఖ్యమంత్రికి పంపుతారు. ఆయన ప్రతిపాదనను కేంద్ర న్యాయమంత్రికి పంపమని గవర్నర్కు సలహా ఇవ్వడం జరుగుతుంది. తదుపరి ఆయా రాష్ట్రాలకు వెలుపల నుంచి ప్రధాన న్యాయమూర్తులు ఉండాలనే విధానం ప్రకారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని నియమిస్తారు. ఇప్పుడు కొలీజియం వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ఈ కొలీజియం వ్యవస్థ అనేది న్యాయమూర్తుల నియామకం, బదిలీల వ్యవస్థ సుప్రీంకోర్టు తీర్పుల ద్వారా రూపుదిద్దుకుందే తప్ప పార్లమెంటు చట్టం ద్వారానో లేదా రాజ్యాంగంలోని ఒక నిబంధన ద్వారా అయితే కాదు. ఈ వ్యవస్థ యొక్క పరిణామాన్ని కనుక చూసుకున్నట్లయితే 1981లో వచ్చినటువంటి మొదటి న్యాయమూర్తుల కేసులో భాగంగా ఇందులో జ్యుడిషియల్ నియామకాలు, బదిలీలపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిఫార్సు ప్రాధాన్యాన్ని సహేతుకమైన కారణాలతో తిరస్కరించవచ్చని పేర్కొంది. దీంతోపాటు ఈ తీర్పు వచ్చే 12 సంవత్సరాల పాటు న్యాయ నియామకాలలో న్యాయ వ్యవస్థపై కార్యనిర్వహణ వర్గానికి ప్రాధాన్యమివ్వడం జరిగింది. దీని తర్వాత 1993లో వచ్చినటువంటి రెండవ న్యాయమూర్తుల కేసులో భాగంగా ఇందులో సంప్రదింపులు అంటే సమ్మతి అని పేర్కొంటూ సుప్రీంకోర్టు కొలీజియం వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది సిజేఐ వ్యక్తిగత అభిప్రాయం కాదని సుప్రీంకోర్టులోని ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులతో సంప్రదింపులు జరిపి ఏర్పడిన సంస్థాగత అభిప్రాయం అని ఇందులో పేర్కొనడం జరిగింది. దీని తర్వాత 1998లో వచ్చినటువంటి మూడవ న్యాయమూర్తుల కేసు. ఇందులో భాగంగా రాష్ట్రపతి సూచన మేరకు సుప్రీంకోర్టు కొలీజియంను సిజేఐ ఆయన నలుగురు సీనియర్ సహచరులతో కూడిన 5 సభ్యుల సంస్థకు అనేది విస్తరించడం జరిగింది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే జీవ ప్రయోగంలో భాగంగా డిసెంబర్ 30న అంతరిక్షంలోకి పంపిన బఠానీ మొలకలు తొలి ఆకులు మొలకెత్తాయని ఇస్రో సోమవారం ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఆర్బిటాల్ ప్లాంట్ స్టడీస్ కొరకు కాంపాక్ట్ రీసెర్చ్ మాడ్యూల్ గురించి తెలుసుకుందాం. ఈ compact research module for orbital plant studies అనేది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో యొక్క కీలక కేంద్రమైన విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అభివృద్ధి చేసినటువంటి ఒక వినూత్న ప్రయోగం. ఇది గ్రహాంతర వాతావరణంలో వృక్షజాలాన్ని పెంచడానికి మరియు ఇస్రో సామర్థ్యాలను అభివృద్ధి చేయడం కోసం క్రాప్స్ యొక్క ప్రాథమిక లక్ష్యంగా దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ మిషన్ యొక్క వివరాలు కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రయోగ వాహనం పేరు PSLV C60. దీనిని డిసెంబర్ 30, 2024న ప్రయోగించారు. ఇకపోతే కంది విత్తనాల ప్రయోగం కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రయోగంలో భాగంగా 8 కంది విత్తనాలను అంతరిక్షంలోకి పంపించడం జరిగింది. దీంతోపాటు నియంత్రిత మైక్రోగ్రావిటీ వాతావరణంలో ఇవి 4 రోజుల్లో మొలకెత్తడం అనేవి గమనించారు. అయితే ఇందులో ఈ నియంత్రిత వాతావరణం కనుక చూసుకున్నట్లయితే థర్మల్ రెగ్యులేషన్, ఇందులో భాగంగా పొడిగించిన అంతరిక్ష ప్రయాణానికి సిమ్యులేటెడ్ ప్లాంట్ పరిస్థితులు అనేవి ఏర్పడ్డాయి. దీంతోపాటు మైక్రోగ్రావిటీ స్టడీ అనేది జరిగింది. ఇందులో భూమి యొక్క గురుత్వాకర్షణ ప్రభావం లేనప్పుడు మొక్కల ప్రవర్తనను గమనించి రూట్ మరియు షూట్ ఓరియంటేషన్ను ఇది ప్రభావితం చేయడం జరిగింది. అయితే ఈ ప్రయోగం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇందులో మనం మైక్రోగ్రావిటీలో మొక్కల పెరుగుదలను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. అంటే అంతరిక్షంలో మొక్కల అనుసరణను అధ్యయనం చేయడానికి సహాయపడి గ్రహాంతర వాతావరణంలో స్థిరమైన ఆహార వ్యవస్థలను సృష్టించడంలో అంతర్దృష్టులు అనేవి సహాయపడతాయి. దీంతోపాటు దీర్ఘకాలిక అంతరిక్ష యాత్రల కోసం అనేవి దరఖాస్తులు అనేవి వస్తున్నాయి. ఇందులో చంద్రుడు, అంగారక గ్రహం, అంతకు మించి భవిష్యత్తు మిషన్లకు మొక్కలు అనేది అవసరం. ఎందుకంటే ఇవి ఆహార ఉత్పత్తికి, ఆక్సిజన్ ఉత్పత్తికి, సిబ్బంది మానసిక శ్రేయస్సుకు అనేది ఈ మొక్కలు అనేవి చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ ప్రయోగం వల్ల అంతరిక్ష వ్యవసాయంలో ఉన్నటువంటి పురోగతిని కనుక చూసుకున్నట్లయితే స్థితిస్థాపక మరియు పోషకమైన చిక్కుళ్ళు అయిన కందిపప్పు అంతరిక్ష వ్యవసాయానికి కీలక పంట కావచ్చు. దీంతోపాటు నియంత్రిత వృద్ధి ప్రయోగాలు అంతరిక్ష ఆవాసాల కోసం స్వయం సమృద్ధి, జీవన మద్దతు వ్యవస్థల అభివృద్ధికి ఇవి దోహదం చేస్తాయి. అంతేకాకుండా మైక్రోగ్రావిటీ అనేది గురుత్వాకర్షణ ప్రభావాలు తక్కువగా ఉండే పరిస్థితి మరియు వ్యోమగాములు స్వేచ్ఛగా తేలడానికి అనుమతిస్తుంది. దీనినే జీరో గ్రావిటీ అని పిలుస్తారు. అయితే ఈ పదం సరైనది కాదు, ఎందుకంటే గురుత్వాకర్షణ అనేది అంతరిక్షంలో కూడా ఉంటుంది. అయితే ఇది జీవ వ్యవస్థలపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది కనుక చూసినట్లయితే గురుత్వాకర్షణ శక్తి అనేది తగ్గటం వల్ల కండరాల క్షీణత, అదేవిధంగా ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. దీంతోపాటు వేర్ల గురుత్వాకర్షణ, పోషకాహార తీసుకోవడం, నీటి పంపిణీని గ్రహించే విధానాన్ని వీటి వల్ల మార్చడం జరుగుతుంది. ఇప్పుడు PS4 orbital experimental module గురించి తెలుసుకుందాం. ఈ PS4 orbital experimental module నాలుగో దశను ఉపయోగించి 3 నెలల పాటు ఇన్ఆర్బిట్ మైక్రోగ్రావిటీ ప్రయోగాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే పేలోడ్ ఇంజెక్షన్ యొక్క ప్రాథమిక మిషన్ తరువాత PS4 దశను ఉపయోగించడం ద్వారా అంతరిక్ష శిథిలాలను ఇది నిరోధిస్తుంది. దీంతోపాటు శాస్త్రీయ సమాజం ప్రయోగాలు చేయడానికి భవిష్యత్తు మిషన్ల కోసం ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ టెక్నాలజీని ధృవీకరించడానికి ఇది ఒక వేదిక అని చెప్పుకోవచ్చు. అయితే దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే విస్తరించినటువంటి మైక్రోగ్రావిటీ పరిశోధనలకు వీలు కల్పిస్తూ అంతరిక్ష యాత్రల కోసం కొత్త సాంకేతిక పరిజ్ఞానాల శాస్త్రీయ ధృవీకరణకు ఇది మద్దతు ఇస్తుంది. దీంతో పాటు స్టార్టప్లు, విద్యారంగం, ప్రైవేటు సంస్థల సహకారాన్ని ఇది బలోపేతం చేయడంలో తోడ్పడుతుంది. అయితే దీని యొక్క కీలక ఫీచర్లు కనుక చూసుకున్నట్లయితే ఇందులో PSLV C60 SpaDeX మిషన్లో మొత్తం పేలోడ్లు అనేవి 24 ఉన్నాయి. ఇందులో 14 పేలోడ్లు అనేవి ఇస్రో లేదా DOS సెంటర్ల నుంచి వచ్చాయి. అదేవిధంగా 10 పేలోడ్లు అనేవి విద్యారంగం, స్టార్టప్లతో సహా ప్రభుత్వేతర సంస్థల నుంచి ఇన్స్పాస్ ద్వారా సౌకర్యాలు అనేవి కల్పించడం జరిగింది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే అస్సాంలోని కాజిరంగా నేషనల్ పార్క్లో ఖడ్గమృగాలతో వెళ్తున్న సఫారీ వాహనం నుంచి ఒక మహిళ, ఆమె కుమార్తె కింద పడిపోవడం జరిగింది. ఇప్పుడు కజిరంగా నేషనల్ పార్క్ గురించి తెలుసుకుందాం. ఇది అస్సాంలోని గోల్ఘాట్ నాగావ్ జిల్లాలో బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉంది. ఇది 1985లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించడం జరిగింది. అంతేకాకుండా బిగ్ ఫైవ్కు ప్రసిద్ధి చెందినటువంటి జంతువులైన ఏకకొమ్ము ఖడ్గమృగం, royal Bengal tiger, Asian elephant, అడవి నీటి గేదె, స్వాంప్ డీర్ జంతువులకు ఈ ప్రాంతం అనేది ప్రసిద్ధి. అదేవిధంగా ప్రాజెక్ట్ టైగర్ కింద దీనిని 2006 సంవత్సరంలో టైగర్ రిజర్వ్గా ప్రకటించారు. దీంతోపాటు ఈ ఉద్యానవనంలో చిత్తడి నేలలు, గడ్డి మైదానాలు, అర్ధ సతత హరిత అడవులు అనేవి ఉన్నాయి. ఇవి బ్రహ్మపుత్ర నది నుంచి వచ్చే వరదల ద్వారా ఇవి ఆకృతి చెందుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నదులు గనక చూసుకున్నట్లయితే డిఫాల్ నది, ఇది కోరు పులుల ఆవాసం గుండా ప్రవహిస్తూ ఉంటుంది. రెండవది మొరాది ఫాల్ నది. ఈ నది ఈ ఉద్యానవనం దక్షిణ సరిహద్దు వెంటగా ఇది ప్రవహిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతం యొక్క జీవ వైవిధ్యం గనక చూసుకున్నట్లయితే ఇందులో గుర్తించదగిన జాతులైనటువంటి hoolock gibbons, Indian pangolin, Ganga dolphin, Indian python అనేవి ఉంటాయి. దీంతోపాటు వలస పక్షుల అధిక సాంద్రత అనేది ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా పెలికాన్లు మరియు బార్ హెడ్ బాతులు అనేవి ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇకపోతే ఈ ప్రాంత వృక్షజాల విషయానికి వస్తే ఈ ప్రాంతంలో పొడవైన ఏనుగు గడ్డి, ఉష్ణమండల తేమతో కూడే ఆకురాల్చే అడవులు మరియు నీటి హైన్సిత్ వంటి వరద నిరోధక మొక్కలు అనేవి ఇక్కడ ఎక్కువగా పెరుగుతాయి. ఇకపోతే సమర్థవంతమైన వేట నిరోధక చర్యల ద్వారా ఏకకొమ్ము ఖడ్గ మృగాల జనాభాను విజయవంతంగా పునరుద్ధరించినందుకు ఈ ప్రాంతం అనేది ప్రసిద్ధి చెందింది. దీంతోపాటు ఈ ప్రాంతానికి కొన్ని అవార్డులు అనేవి వచ్చాయి. అవేంటంటే సుసంపన్నమైన చిత్తడి నేల పర్యావరణ వ్యవస్థ కోసం 2021 సంవత్సరంలో ఈ ప్రాంతాన్ని రామ్సర్ సైట్గా గుర్తించారు. దీంతోపాటు ఇది తూర్పు హిమాలయ జీవ వైవిధ్య హాట్స్పాట్లో భాగంగా ఉంది.
ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే సింధు లోయ నాగరికత లిపిని అందరికీ అర్థమయ్యేలా అర్థం చేసుకోవడంలో విజయం సాధించిన నిపుణులు లేదా సంస్థలకు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ $1 మిలియన్ బహుమతిని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు సింధు లిపి గురించి తెలుసుకుందాం. సింధు లోయ నాగరికత కమ్యూనికేషన్ ఉపయోగించిన చిహ్నాల సమూహారంగా చెప్పుకుంటారు. ఇందులో ముద్రలు, కుండలు, కళాఖండాలపై చిత్ర మరియు నైరూప్య చిహ్నాల యొక్క చిన్న శాసనాలతో ఈ లిపి అనేది కనుగొనడం జరిగింది. అయితే దీనికి ద్విభాషా గ్రంథాలు లేకపోవడం, తరువాత లిపులతో భాష సంబంధాలు లేకపోవడం వల్ల ఈ లిపి అనేది అర్థం కాలేదు. దీని యొక్క మెటీరియల్ రూపం కనుక చూసుకున్నట్లయితే ముద్రలు, కుండలు, కంచు పనిముట్లు, రాతి సామాగ్రి గాజులు, ఎముకలు, పెంకులు, దంతాలు, స్టెటైట్స్, కంచు మరియు రాగి పలకలపై ఈ రాత అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ముద్రలు గనక చూసుకున్నట్లయితే ఈ ముద్రలు అనేవి చతురస్రాకారంగా కలిగి ఉండి పై భాగంలో లిపి, మధ్యలో జంతు ఆకృతులతో కలిగి ఉంటుంది. స్టెటైట్, సిల్వర్, ఫెయన్స్ లేదా క్యాలైట్స్ తోటి దీన్ని తయారు చేస్తారు. దీని యొక్క ప్రయోజనం ఏంటంటే గుర్తింపు కోసము, అదేవిధంగా వాణిజ్యం, పరిపాలన ప్రయోజనాల కోసం దీనిని ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా దీని యొక్క గుణగణాలు గనక చూసుకున్నట్లయితే సుమారు మనకి 400 ప్రాథమిక సంకేతాలను అనేవి ఈ లిపిలో గుర్తించడం జరిగింది. దీంతోపాటు లోగోగ్రాఫిక్ పద చిహ్నాలు మరియు ధ్వని అక్షరాలను మిళితం చేసే లోగోసిలబిక్ వ్యవస్థను ఈ లిపిని కనుగొనడానికి ఉపయోగించి ఉండవచ్చు. అదేవిధంగా దీని యొక్క రచనా శైలి అనేది బ్రౌస్టోఫెడాన్ను కలిగి ఉంటుంది. అంటే కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి అనేది రాస్తూ ఉంటారు. అదేవిధంగా దీని యొక్క సంఖ్యా వ్యవస్థ అనేది దశాంశ వ్యవస్థ ఆధారంగా ఉంటుంది. ఉదాహరణకి మనం యూనిట్లకు స్ట్రోక్లు, పదుల సంఖ్యలో సెమీ సర్కిల్స్ అనేవి దీని యొక్క సంఖ్యా వ్యవస్థగా ఉంది. అయితే ఈ లిపిని అర్థం చేసుకోవడంలో కొన్ని సవాళ్ళు అనేవి ఉన్నాయి. ఇందులో మొదటిది ద్విభాష గ్రంథాలు అనేవి ఈ లిపికి లేవు. అదేవిధంగా ద్రావిడ, ఇండో యూరోపియన్, ఆస్ట్రో ఏషియాటిక్ లేదా కోల్పోయిన భాషా కుటుంబాలకు ఇది చెంది ఉంటుంది. దీంతోపాటు సింధు లిపి తర్వాత భారతీయ లిపులుగా ఇది పరిమాణం చెందలేదు. అందువల్ల ఇది సింధు నాగరికత లిపి అనేది కనుమరుగైపోవడం జరిగింది. దీంతోపాటు వైదిక సంస్కృతితో ఈ లిపికి అనేది సంబంధం లేకుండా పోయింది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.